9 ఏళ్ల బాలిక తన పూర్వ జన్మను గుర్తు తెచ్చుకుని రహస్యనిధి రహస్యం చెప్పినప్పుడు ఏం జరిగింది? ఈ సంఘటన గురించిన రహస్యం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఇది ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ అని కమెంట్ సెక్షన్లో రాయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలోని శర్మ కుటుంబంలో ఒక అమ్మాయి పుట్టింది. ఆమె పేరు వైశాలి. వైశాలి చిన్నప్పటి నుంచి చాలా సున్నితంగా ఉండేది. చిన్న చిన్న విషయాలకే చాలా భయపడుతూ ఉండేది. తల్లిదండ్రులు కొన్ని క్షణాలు ఆమెకు దూరంగా వెళ్ళిపోతే చాలు ఆమె కన్నీళ్లు పెట్టుకునేది. ఎక్కడికి వెళ్ళొద్దు అని ప్రాధేయపడేది. ఒంటరిగా అస్సలుండేది కాదు. ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఉండేది. వాళ్ళు కూడా తమ కూతురుని వదిలి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. అలా కొంత సమయం గడిచిపోయింది. ఇప్పుడు వైశాలి వయసు 9 సంవత్సరాలు. అయితే ఇప్పుడే ఆమె జీవితంలో పెద్ద తుఫాను రాబోతోందని ఆమెకు తెలియదు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఊహించలేదు. ఒకప్పుడు వైశాలి ఇంట్లో రాత్రి అకస్మాత్తుగా లైట్లు ఆరిపోయేసరికి చాలా టెన్షన్ పడింది. దాంతో ఆమె పేరెంట్స్ వచ్చి క్యాండిల్ వెలిగించే వరకు ఆమె టెన్షన్ తగ్గలేదు. కరెంటు పోకుండా ఆమె భయపడకుండా ఉండేందుకు ఆమె కోసం ఒక జనరేటర్ని కూడా ఏర్పాటు చేశారు. ఆమె అలా టెన్షన్ పడే టైంలో ఆమె మూర్ఛపోయి అక్కడే పడిపోయింది. దాంతో తల్లిదండ్రులు కొంత టెన్షన్ పడ్డారు. కొంతసేపటికి పవర్ రావడంతో వైశాలి ముఖంపై నీళ్లు చల్లి స్పృహలోకి తీసుకొచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు. కానీ ఆమె ఎవరు మీరు అని తన తల్లిదండ్రులను గుర్తుపట్టకుండా ఏదేదో మాట్లాడేసరికి వాళ్ళు భయపడ్డారు. ఆ తర్వాత ఆ చిన్నారి చెప్పిన మాటలు విని వాళ్లకు నిజంగానే గూస్ బంప్స్ వచ్చేశాయి. ఇంతకు మీరెవరు, నేను మీ దగ్గర ఉన్నానేంటి అనేసరికి కొంచెం కంగారు ఆ చిన్నారిని కొంచెం కూల్చేశాక జరిగిన విషయాన్ని కనుక్కున్నారు. అప్పుడు ఆ చిన్నారి ఇలా చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు జానకి. నేను ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో నివసిస్తున్నాను. నేను హత్య చేయబడ్డాను. అందుకే ప్రతీకారం తీర్చుకోవడానికే ఇప్పుడు మళ్ళీ వచ్చి హత్యకు ప్రతీకారం తీర్చుకోబోతున్నాను అని చెప్పింది. 9 ఏళ్ల బాలిక నోటి నుండి ఇలాంటి మాటలు వినడం నిజంగా షాకింగ్గా ఉంది ఆ తల్లిదండ్రులకు. ఆమె మాటలు విని వాళ్ళు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ చిన్నారి చెబుతున్న మాటలు వింటుంటే వాళ్లకు కూడా కొంచెం భయమేసింది. అలాగే మరోవైపు బాధేసింది కూడా. దీని కారణంగా ఆమె తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందడం ప్రారంభించారు. వారు ఆ చిన్నారిని ఒక సైకియాట్రిస్ట్ దగ్గరకు పిలిపించారు. వైశాలిని చూసిన ఆ సైకియాట్రిస్ట్ ఆమెను అందరికీ నిజం చెప్పమని అడిగాడు. అప్పుడు జానకి నిజం చెప్పడం స్టార్ట్ చేసింది. సరిగ్గా 9 సంవత్సరాల క్రితం నేను ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉండేదాన్ని. నా భర్త కొంతకాలం క్రితం చనిపోయాడు. కాబట్టి నేను అతని అన్నయ్య అంటే మా బావతో వాళ్ళ భార్యతో కలిసి ఉండేదాన్ని. నేనెప్పుడూ అతన్ని మా వాళ్లుగానే భావించేదాన్ని. ఆ సమయంలో నేను గర్భవతిని. ఆయనకు పొలం పనుల్లో కొంత సాయంగా ఉండేదాన్ని. ఒకరోజు నేను పొలం పనులు చేస్తూ ఉండగా మధ్యాహ్నం టైంలో నాకు ఒక చోట ఒక వెలుగు కనిపించింది.
అది బంగారపు లంకె బిందె. దాన్ని తీసి చూస్తే లోపల చాలా బంగారు నాణాలు నాకు కనిపించాయి. వాటిని చూసేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆ సమయంలో నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఆ దేవుడు నాకు సాయం చేయడానికే వీటినిచ్చాడని భావించాను. ఎందుకంటే నా దగ్గర డబ్బు లేదు, కానీ ఇప్పుడు ఈ డబ్బుతో నా బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకోగలను. నచ్చినవి నాకు నా చిన్నప్పుడు పేరెంట్స్ ఏమీ ఇవ్వలేదు, కానీ నేను ఇప్పుడు అలా ఉండను. ఈ డబ్బుతో నా బిడ్డకు ఏది కావాలంటే అది కొనివ్వచ్చు, ఎంత చదువైనా చదివించొచ్చు అనుకున్నాను. దాంతో నా బిడ్డను మరింత చక్కటి జీవితాన్ని అందించగలను అనుకుని సంబరపడ్డాను. కానీ ఇప్పుడు ఆ బంగారు నాణాలను నా ఇంటికి తీసుకెళ్ళి నా దగ్గర దాచుకుని అవసరమైనప్పుడు వాటి సాయంతో నా జీవితాన్ని పూర్తిగా మార్చేసుకోవాలి అని ఎంతో ఆనందపడ్డాను. కానీ నేను చాలా అమాయకురాల్ని, అందరినీ నమ్మే మనసు ఉన్నదాన్ని, అందరినీ నా వాళ్ళు అనుకునేదాన్ని. ఇలాంటి మనస్తత్వంతో నేను చాలా ఇబ్బందులు పడ్డాను. నేను ఆ లంకె బిందెను తీసుకుని నేరుగా మా ఇంటికి వెళ్ళాను. అక్కడ నేను మా బావ అతని భార్యకు ఆ లంకె బిందె గురించి చెప్పాను. వాళ్ళు నా ముందు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపించారు. నాకు దొరికిన అదృష్టాన్ని వాళ్ళు ఆస్వాదించారు అనుకున్నాను. కానీ వాళ్ళు మనస్సు లోపల విషంతో అత్యాశతో ఉన్నారని నాకు అప్పటికి తెలియదు. భవిష్యత్తులో నాకు బిడ్డ పుడితే వాళ్లకు కూడా ఆస్తిలో భాగం ఇవ్వాల్సి వస్తుంది అని అనుకున్నారు మా బావ అక్క. దాంతో వాళ్ళు నన్ను చంపేసి నాకు దక్కిన అదృష్టం లంకె బిందెను తీసేసుకుని వాళ్ళు వాళ్ళ జీవితాలను సెటిల్ చేసుకుని మంచిగా జీవించాలి అని కుట్ర పన్నారు. ఆ లంకె బిందెను నా నిండు దోచేసుకోవడానికి ఆ రోజు రాత్రి నా గదిలోకి వచ్చారిద్దరు. మా అక్క ఇంట్లోని శబ్దాలు ఎవ్వరికీ వినిపించకుండా తలుపులు కిటికీలు మూసేసింది. మా బావ నన్ను ముఖంపై దిండు పెట్టి నొక్కి చంపేశాడు. నా బిడ్డపైన మమకారం తీరలేదు నాకు. నన్ను అన్యాయంగా చంపేశారు. నేను ఎంతో మంచి జీవితాన్ని ఊహించుకున్నాను, దాన్ని నాకు అందకుండా చేశారు. అందుకే ఆ పగతో ఇప్పుడు మరో జన్మ ఎత్తాను. ఇప్పుడు నా హత్యకు ప్రతీకారం వారి మీద తీర్చుకుంటాను. సైకియాట్రిస్ట్ విన్న ఆ మాటలు ఈ కథ వైశాలి తల్లిదండ్రులకు చెప్పాడు. ఈ కథ అంతా ఊహాత్మకమే అయినా వారిని సంతృప్తి పరచడానికి మీరు ఒకసారి ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ను చూసి రండి అని చెప్పాడు. వాళ్ళు కూడా ఆయన చెప్పినట్టే కాన్పూర్కు బయలుదేరారు. వైశాలికి ఎవ్వరూ ఏ దారి చెప్పలేదు. అయినా ఆమె అందరినీ సరైన దారి చెబుతూ తన ఇంటికి తీసుకెళ్ళింది. ఈ విషయం కూడా చాలా షాకింగ్గా ఉంది వైశాలి పేరెంట్స్కి. ఇప్పుడు వైశాలి నిజంగా విలాసవంతంగా కనిపించే ఇంటి దగ్గరకు, అంటే సరైన చిరునామాకు చేరుకుంది. ఇంతకుముందు ఇక్కడ గుడిసె ఉండేదని, కానీ తన దగ్గర ఉన్న లంకె బిందెను కొట్టేసి ఇప్పుడు వాళ్ళు ఈరోజు ఇలాంటి విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని వైశాలి చెప్పింది. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన వైశాలి తన బావను అతని భార్యను గుర్తుపట్టింది. ఇప్పుడు తాను మళ్ళీ బతికి వచ్చానని, మిమ్మల్ని జైలుకు పంపిస్తానని బెదిరించింది. అయితే వాళ్ళు మాత్రం మాకు జానకి ఎవరో తెలియదని, ఆమెతో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు.
మీరందరూ ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే వైశాలి తల్లిదండ్రులు ఆ సమయంలోనే పోలీసులకు చెప్పారు. పునర్జన్మపై ఇలాంటి వాటిని కోర్టు నమ్మదని పోలీసులు కూడా చెప్పడంతో వారికి వ్యతిరేకంగా కొన్ని ఆధారాలైనా ఉంటే ఏమైనా చేయగలం అన్నారు పోలీసులు. ఆ తర్వాత పోలీసులు వైశాలి మాటలు నమ్మి వారెంట్ తెచ్చుకుని తనను ఎక్కడ చంపి పాతిపెట్టారో కూడా చూపించింది. పోలీసులు జరిపిన తవ్వకాల్లో వారికి 9 ఏళ్ల క్రితం నాటి జానకి అస్థి పంజరం దొరికింది. వాస్తవానికి వారిద్దరూ 9 సంవత్సరాల క్రితం జానకిని హత్య చేసి తమ ఇంటి ఆవరణలో పాతిపెట్టారని తెలుసుకున్నారు. ఇప్పుడు జానకి వైశాలిగా పునర్జన్మ ఎత్తిందని అక్కడి వారందరికీ అర్థమైంది. ఆ తర్వాత ఆ భార్యాభర్తలిద్దరూ జైలు పాలయ్యారు. ఎందుకంటే పునర్జన్మపై కోర్టుకు నమ్మకం లేదు. అలా వాళ్ల ఆస్తి ప్రభుత్వ అధీనంలోకి వచ్చింది. సరే, ఏది జరిగినా ఆ మహాదేవుని దయవల్ల జానకికి ఖచ్చితంగా న్యాయం జరిగింది. ఎప్పుడైనా ఎవరిదో ఆస్తిని అనుభవించాలి, వాళ్ళని చంపేయాలి అని భావిస్తే ఈ ప్రకృతి కానీ ఆ దేవుడు కానీ చూస్తూ ఊరుకోడు అనే విషయం దీని ద్వారా తెలుస్తోంది. పునర్జన్మ గురించి మీ ఆలోచన ఏంటో మాకు చెప్పండి. ఈ సంఘటన గురించి మరి మీరేమనుకుంటున్నారు? క్రింద కమెంట్ బాక్స్లో మీ రిప్లైస్ ఇవ్వండి. అలాగే దయచేసి మా వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.